ఆయన తట్టుకోలేకపోతున్నారని తెలుస్తోంది. ఎండలు గట్టిగా మండిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన ఎండలోని ప్రచారానికి వెళ్తూ ఉన్నారు. ప్రచారంలో ప్రచార సమయంలో ఎండను ఆయన తట్టుకోలేకపోతున్నట్టుగా తెలుస్తోంది. ఇవాళ ఎలమంచిలిలో pawan kalyan పర్యటన ఉంది. తీవ్ర జ్వరం కావడంతో pawan kalyan పర్యటనను రద్దు చేసుకున్నారు. నిన్న రాత్రి అనకాపల్లి సభ తర్వాత పవన్ కళ్యాణ్కు జ్వరం వచ్చింది. అనకాపల్లి నుంచి ఆయన హైదరాబాద్కు తిరుగు ప్రయాణమయ్యారు. రేపు పిఠాపురంలో జనసేన ఆఫీస్ ప్రారంభోత్సవం ఉంది. ఉత్తరాంధ్ర పర్యటన రద్దు చేసుకుని pawan kalyan పిఠాపురం వెళతారు అని సమాచారం అందుతోంది. pawan kalyan ఎండల కారణంగా తరచూ అస్వస్థతకు గురి కావుతూ ఉండటంతో కేడర్ కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మా ప్రతినిధి నాయుడుతో మాట్లాడదాం. నాయుడు, పవన్ కళ్యాణ్కి జ్వరాన్ని గురించి పవన్ కళ్యాణ్ కేడర్ ఏం చెప్తుంది? జనసేన నాయకులు ఏమంటున్నారు? డాక్టర్ని ఏమైనా సంప్రదించారా?
రోహిత్, జనసేన అధినేత pawan kalyan ఉత్తరాంధ్రలో పర్యటనలో భాగంగా నిన్న అనకాపల్లి జిల్లాలో రెండు రోజుల పాటు పర్యటన సందర్భంగా నిన్న ఆయన అనకాపల్లి మధ్యాహ్నం చేరుకున్నారు. అయితే అనకాపల్లి సమయానికి వచ్చారు, కానీ బయటికి ర్యాలీ నుంచి సభా వేదిక వద్ద వెళ్ళడానికి అయితే చాలా టైం తీసుకున్నారు. ముఖ్యంగా ఆయన నిన్న పర్యటనలో చూసుకుంటే స్పీచ్లో కూడా స్టార్టింగ్ అంతా బాగా మాట్లాడి తర్వాత మాట్లాడలేని పరిస్థితి ఉంది. పూర్తిగా అస్వస్థతకు గురవుతున్న పరిస్థితి, ఎండ వేడి కూడా ఎక్కువగా ఉండడంతో పూర్తిగా ఈ ఇబ్బందులు పడుతున్న పరిస్థితులను చూస్తాం. అయితే రెండు రోజులు అనకాపల్లి, యలమంచిలి రెండు రోజులు ఉద్దేశించి ఆయన పర్యటన పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో నిన్న అనకాపల్లి ముగిసింది, మరుసటి రోజు యలమంచిలి అనుకున్నారు. కానీ పూర్తిగా ఆయనకి జ్వరం రావడంతో యలమంచిలిలో అకస్మాత్తుగా పర్యటన రద్దు చేశారు. దీంతో తిరిగి నిన్న రాత్రి హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. రేపు పిఠాపురంలో ఆయన కార్యాలయాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. పూర్తిగా డాక్టర్ల సమక్షంలోనే పూర్తిగా అయితే pawan kalyan ఏ పర్యటన చేసినా పూర్తిగా ముందుగా వైద్యం చేయించుకునే పర్యటనలు చేస్తున్నారు.
అంటే ఆయన జ్వరాన్ని గురించి డాక్టర్లు ఏం చెప్తున్నారు? ఇది ఎండల కారణంగా వస్తున్న జ్వరమా లేదంటే ఏదైనా వైరల్ ఫీవర్ అని చెప్తున్నారా?
ఎందుకంటే లేదు రోహిత్, వైరల్ ఫీవర్ కాదు. పూర్తిగా అయితే ఆయన ఎక్కువగా ఈ బహిరంగ సభలో ఎండ తీవ్రత ఎక్కువ ఉండడంతో అస్వస్థతకు అయితే గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే నిత్యం ఆయన విరామం లేకుండా పర్యటన చేస్తున్నారు. మరోపక్క బహిరంగ సభలతో పాటు ర్యాలీగా వెళ్తున్నారు. ఆ ర్యాలీ ఎండ దెబ్బ కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా వీటన్నిటికీ చూసుకుంటే ఆయన తీవ్ర స్థాయిలో అయితే ఎండ బారిన పడి ఎక్కువగా అస్వస్థతకు గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే విరామం లేకుండా పూర్తిగా మొన్న పర్యటన పిఠాపురం షెడ్యూల్ కావచ్చు, అలాగే ఇప్పుడు ఉత్తరాంధ్ర పర్యటన కావచ్చు, కంటిన్యూ పర్యటనలు చేయడంతో ఆయనకి పూర్తిగా అనారోగ్య సమస్యలు అయితే ఏర్పడుతున్నాయి. పూర్తి ఎండ తీవ్రత కూడా ఎక్కువగా ఉండడంతో కొంచెం ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు, డాక్టర్లు మాత్రం రెస్ట్ తీసుకోవాలని చెప్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి అని మనకి జనసేన నేతలు కానీ కార్యకర్తలు కానీ నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్.
సో pawan kalyan రేపు పిఠాపురం వెళ్ళే అవకాశం ఉందా కార్యాలయం ప్రారంభోత్సవానికి?
అవును రోహిత్, రేపు ఉగాది పండుగ కావడంతో పూర్తిగా ఆయన కొత్త కార్యాలయం ప్రారంభించేది ఇప్పుడే ఏర్పాట్లు పూర్తి చేశారు. అక్కడ నేతలు కూడా పర్యవేక్షణ అయితే జరుగుతుందని చెప్పవచ్చు. అయితే రేపు ఎట్టి పరిస్థితుల్లో కార్యాలయాన్ని ఓపెన్ చేయాలని ఆయన అనుకున్న పరిస్థితి. ఎందుకంటే పిఠాపురం నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారు. దీ దీని నేపథ్యంలో రాష్ట్ర ప్రజలంతా ఫోకస్ అంతా పిఠాపురం వైపే ఎదురు చూస్తున్నారు. pawan kalyan రేపు గెలుస్తాడా గెలడా అనే అంశంతో కూడా పూర్తిగా ప్రజల ఒక ఆసక్తికరమైన వాతావరణం అయితే నెలకొంది. రేపు ఎట్టి పరిస్థితుల్లో పిఠాపురంలో కార్యాలయం ఓపెన్ చేసి అక్కడ పార్టీ మరింత బలోపేతం చేసి ప్రజల వద్దకు వెళ్ళాలని ఆయన నిర్ణయించుకున్నట్టు కూడా తెలుస్తుంది.
అంటే ఏంటి ప్రచారంలో ఆయన జాగ్రత్తలు ఏమీ తీసుకోవటం లేదా? వడదెబ్బ బారిన పడకుండా ఉండటానికి, డీహైడ్రేట్ కా కాకుండా ఉండటానికి ఆయన జాగ్రత్తలు ఏమి తీసుకోవట్లేదా?
అంటూ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ ఎక్కువగా ప్రజలతోనే ర్యాలీలో వెళ్తున్న పరిస్థితి. అలాగే ఎక్కువగా ప్రసంగం కూడా ఎక్కువగా గంటల తరబడి ఇవ్వడంతో కాస్త అస్వస్థకు గురవుతున్న పరిస్థితి. జాగ్రత్త ఎక్కడ నీరు తీసుకోవడం కానీ కొన్ని ఆరోగ్య పట్ల అయితే జాగ్రత్తలు నిజంగా మీరు అన్నట్టు జాగ్రత్తలు తీసుకోలేనట్టు అని చెప్పాలి. ఎందుకంటే పూర్తిగా నిత్యం ప్రజల్లో ఉంటున్నారు, ఆయన గ్యాప్ లేకుండా పర్యటనలు చేస్తున్నారు. అలాగే మన పిఠాపురంలో కూడా కాలిబాటనే చాలా దూరం ప్రతి ఒక్కరిని పలకరించే పరిస్థితులు కూడా మనం చూసాము. ఎందుకంటే ఇంత ఎండ తీవ్ర స్థాయిలో ఉండడంతో మరో పక్క ఎన్నికలు కూడా దగ్గరకు వస్తున్న తరుణంలో ఆయన పూర్తిగా ప్రజల్లోనే ఎక్కువగా ఉంటున్న పరిస్థితి. ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ అయితే లేదని చెప్పొచ్చు.
రైట్ నాయుడు, మండిపోతున్న ఎండలు pawan kalyan ప్రచారంపై ఎఫెక్ట్ చూపిస్తూ ఉన్నాయి. ఎన్నికల ప్రచారంలో pawan kalyan మరోసారి అస్వస్థతకు గురయ్యారు. జ్వరంతో బాధపడుతున్నారు pawan kalyan. ప్రచారంలో ఎండల వేడిని pawan kalyan తట్టుకోలేకపోతున్నారు. ఆయన డీహైడ్రేషన్కి గురవుతున్నారు. ఇవాళ యలమంచిలిలో pawan kalyan పర్యటన ఉంది. అయితే తీవ్ర జ్వరం కావడంతో pawan kalyan పర్యటన రద్దు చేసుకున్నారు. నిన్న రాత్రి అనకాపల్లి సభ తర్వాత పవన్ కళ్యాణ్కి జ్వరం వచ్చింది. అనకాపల్లి నుంచి హైదరాబాద్కు ఆయన తిరిగి ప్రయాణం అయ్యారు. రేపు పిఠాపురంలో జనసేన పార్టీ ఆఫీసు ప్రారంభం కావాల్సి ఉంది. ఉత్తరాంధ్ర పర్యటన ఆయన రద్దు చేసుకొని పిఠాపురం వెళతారు అనే సమాచారం అందుతుంది. ఇప్పటికే డాక్టర్లతో సంప్రదించినట్టుగా తెలుస్తోంది. డాక్టర్లు ఎండల కారణంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పవన్ కళ్యాణ్కి కొన్ని సూచనలు చేసినట్టుగా తెలుస్తోంది.